భూమి ఉందా?
అవును.
తోట వేసినాం పుష్పాచల స్వామి.
ఉమ్,
అలా మనం ఆవులు కట్టడానికి గోకులం అనేటువంటి మన భూమి పూజ చేసినాం.
ఉమ్,
రేపు గురువారం అంటే ఇరవై ఏడో తారీఖున మనకు సత్యభామ అనేటువంటి అమ్మాయి గారు, ఆ అమ్మాయి వచ్చేసి మనకు మంచిగా ఇప్పుడు ఆడవాళ్ళకి చాలా సమస్యలు ఉంటాయి కదా, వాళ్ళకి ఒక సందేహాలు ఉంటాయి కదా, ఇంట్లో పూజలు చేసేది మీరే అవునా?
అవునులే. ఉమ్, ఉమ్,
తులసి చెట్టుకి ఎలా పూజ చేయాలి, తులసాకులు ఎప్పుడు కోయాలి, ఇంకా తర్వాత మీకు లేనిపోని అనే అనుమానాలన్నీ ఉంటాయి పూజ విషయంలో.
ఉమ్,
ఈ ధర్మ సందేహాలన్నీ నివృత్తి చేయడానికి ఈ అమ్మయ్య గారు ఎటువంటి రూపాయి కూడా డబ్బులు తీసుకోరు.
ఉమ్, ఉమ్.
మీరేమి టెంకాయ తీసుకోవాల్సిన అవసరం లేదు, పసుపు కుంకుమ తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు.
మా పక్క బామ్మ.
ఏమి మీరు వచ్చి మీకు ఉండేటువంటి క్వశ్చన్లు ఏదైనా ప్రశ్నలు ఉంటే ఆ అమ్మాయిని అడిగినారు కదా, సత్యభామ అమ్మాయిని, ఆ అమ్మాయే మీకు చెప్తారు ఉచితంగానే, మీతో
ఇంకా
ఏమా దగ్గర దగ్గరే ఈయనే బాకరాపురం.
మాట్లాడతారు. ఈయనే మన ఈయనే ఈయనే కొండ కింద ఈయనే బాగ్రాపురం కదా తోటకాడ. ఎవరిని ఎవరు మేము తోట తోటకాడ మన పూల తోట వేసిందా ఆనే బాగ్రాపురం, కోట్లూరు, బీజ ఈ మూడు వారు మూడు ఊర్లోనే పిలిచారు, ఎవరిని పిలవట్లేదు మేము.
ఈ దావలో తోట ఉంది కదా ఆడే. అవునులే.
ఓకేనా? సో ఈ మూడు ఊరు వాళ్ళే వస్తారు, వాళ్ళు అక్కడే మీరు మీతోనే మాట్లాడే, మీతో నేను ఎట్లా మాట్లాడుతాను మీతో మీతో ఆ అక్క కూడా అమ్మాయి కూడా మీతో మాట్లాడే అదే మాట్లాడుతుంది.
తెలుగు
ఓకేనా? మీరు అడిగి తెలుసుకోండి.
నాలుగుకా సాయంత్రం.
సాయంత్రం నాలుగు గంటలకి ఖచ్చితంగా, ఎందుకంటే మళ్ళీ లేట్ చేసినారు అనుకో ముప్పై అయిందంటే మళ్ళీ ఏం చేద్దాం, ముప్పై అయితే ఆరు అయిందంటే అందరూ వచ్చేయాలి కదా ఇంటికి.
ఇంకో బెట్టలే చేయలే తెలుగు మాటలు
సో రెండే రెండు గంటల టైం ఉంటుంది, చక్కగా మీతో మాట్లాడతారు.
పోదాం చెప్తాం వద్దాము.
ఏం కా ఇదిగో అక్క, రేపు జ్యోతి పెడుతున్నాక,
లేదు, దివాకర్ చెప్పింటారులే. పోయిందేమో ఇంతకు దివాకర్ తెలుసు కదా.
అట్టగానమ్మ తల్లి అదే దుడ్డు అమ్మాయి వస్తుంది.
ఇది గురువారము అమ్మాయి వస్తుంది సత్యభామ గారు అని. ఆ అమ్మాయి మీకు ఉన్నటువంటి ఏదైనా ధర్మ సందేహాలు ఉంటాయి కదా, మీ మనసులో ప్రశ్న అన్నీ కూడా రాండి, ఆ అమ్మాయి గారు మీకు సమాధానం చెప్తారు.
కొండపైన కాదు.
ఈయన వనాలు కాడ తోట వేసిందా, ఆ తోట కాడ పూల తోట కాడ సాయంత్రం మన్నాడు సాయంత్రం నాలుగు గంటలకి వేస్తాం.
మళ్ళా వేస్తావా?
మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తాంలే, మళ్ళీ రేపు టైం ఉంటే.
ఏం గుర్తు చేయకుంటే జ్ఞాపకం ఉండదు ఇంకా.
ఎలా ఉంటుంది, మంచి వంద సార్లు చెప్పాలి, చెడుకు చెప్ప చెప్పకపోయినా చెడ్డ అవుతుంది.
పాలు విధి కూడా వస్తారులే.
మంచి వంద సార్లు చెప్పాలి, ఎందుకంటే అది గుర్తుండదు. చెడు అనుకో వంద సార్లు చెప్పకపోయినా కూడా గుర్తుంటుంది.
బాగా పాలు పిండే టైం అది. పాలు పిండి నాలుగున్నరకు పోతే సరిపోతుంది.
అట్లా రాండి నిదానంగా అక్క.
అంటే నాలుగున్నరకైనా రావచ్చా అని అడుగుతాను. ఆరుదాన అంటది అంటుండే. ఆరు దాకా నాలుగున్నరకు పోతే ఐదు పోయినా సరిపోతుంది.
మళ్ళీ మీ క్వశ్చన్ అప్పుడు రాయి రాకపోతే
మనము అడగాలంటే ఎప్పుడు చెప్తాది అంటాండు.
నువ్వు నువ్వు లక్ష రూపాయలు పెట్టుకున్నా ఆమె రాదు, మళ్ళీ ఇక్కడికి రాదు. ఉచితంగానే మనం చెప్తున్నాం, ఎందుకంటే ఆమె ఎంతో చాలా ప్రసిద్ధి ప్రపంచం అంతా.
అటైతే నాలుగు కానీ పాలు పిండుకొని పోవాలి. అంతేలే, పోయి చూసి వచ్చాను.
మీరు ముందే మూడు ఒక రోజే కదా, ఒక ముందే చూసుకొని అయిపోతుంది, ఏముంది.
చూసి వచ్చాంలే, మనం ఎంత దూరమో పోలేం కదా ఇంత దగ్గరికి.
నెల్లూరు
ఈయనే కాదు, ఈ తోట అదే.
ఈయన్నే దగ్గర ఏంచి
బేసారు బేసారు సాయంత్రం స్వామి?
బేసారు సాయంత్రం నాలుగు గంటలు కరెక్ట్గా నాలుగు గంటలకే మళ్ళీ స్టార్ట్ అయ్యేది.
అవునులే.
మళ్ళీ చీకటి పడే లోపు మనం అయిపు చేయాలి మళ్ళీ, ఎందుకంటే అక్కడ.